నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం తొమ్మిదిరేగుల గ్రామంలో కిషన్ ప్రభు స్వామి ఆరాధన ఉత్సవాలు మనం పాల్పంచుకోవడం జరుగుతుంది. మరి పంజుగుల గ్రామం అంటే దాదాపు కల్వకుర్తికి వెళ్ళి కల్వకుర్తి దాటిన తర్వాత అనుకుంటా నాకు తెలిసి, అక్కడ నుంచి సుదూర ప్రాంతం నుంచి మరి ఇక్కడ వరకు వచ్చారు భక్తుడు. ఆయన ఇక్కడ పరిచయం పంజుగుల అంటే అది ఎక్కడ ఉంటుంది, కల్వకుర్తి అవతల. మరి తొమ్మిదిరేగుల గ్రామానికి పరిచయం ఏంది, ఎలా పరిచయం అయింది కదా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురూజీ, మీ పేరేంటి గట్టిగా చెప్పండి.
నిరంజన్.
నిరంజన్ జీ, మీరు కల్వకుర్తి అంటే దాదాపు అవతల మీరు ఈ తొమ్మిది ఎకరాల మారుమూల గ్రామం, ఈ గ్రామంతో మీకు పరిచయం ఏంది, ఎలా వచ్చారు ఇప్పుడు మీ ఇక్కడికి?
మా గురువు గారు లక్ష్మణదాస్ శిష్యుడు.
ఏం పేరు?
నారాయణ
ఆవంచ నారాయణ.
ఆంచార్య.
మీకు ఎట్లా పరిచయం వాళ్ళు?
ఆయన వెళ్ళని అక్కడ ఆశ్రమం కట్టించాడు అక్కడ.
నారాయణ దాస్ గారా?
నారాయణ దాస్ అక్కడికి వెళ్ళి పరిచయం.
ఇక్కడికి రావడం ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
30 సంవత్సరాలు.
ఇప్పుడు మీ శిష్యరికం తీసుకున్నారు?
తీసుకున్నాం.
మీ కుటుంబ సభ్యులు ఎప్పుడైనా తీసుకొచ్చారా ఇక్కడికి?
తోలుకొచ్చినాం ఒకసారి, కానీ ఈ రోజు రాలే.
మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా మీ కుటుంబ సభ్యులు కూడా తీసుకొని రండి. ఎట్లా అనిపిస్తుంది మనకి ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ?
మాకు ఆనందంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా. ఇవి ఈయన మీకు ఏమవుతారు ఇప్పుడు?
తాతయ్య అవుతాడు.
తాతయ్య అవుతారా? ఓకే. మీ ధర్మపత్ని పేరేంటి?
నిర్మల.
నిర్మల. మీకు ఎంతమంది సంతానం?
ఇద్దరు.
ప్రతి ఏటా వస్తుంటారా?
ప్రతి ఏటా వస్తుంది.
చూడండి, మరి పంజుగుల గ్రామం చాలా దూరం ఉంది. మరి పంజుగుల నుంచి భక్తితో ఇక్కడికి రావడం జరిగింది. మరి కాసేపు పాటు మనం భజన కార్యక్రమం కూడా స్టార్ట్ చేద్దాం. మరి జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.